హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ ఉమా ప్రవీణని. హ్యాండ్స్కు కరువు తీయడం ఎలా అనే క్వశ్చన్ మార్క్ ఎవరికి వస్తుంది? ఓన్లీ కొత్త వారికి మాత్రమే వస్తుంది. ఆ ప్రాబ్లం ఇప్పుడు సాల్వ్ అవుతుంది చూడండి. మనం షోల్డర్ ఒకటిన్నర నుంచి సంక టైట్ వరకు గుర్తు పెడతాం కదా, ఆ గుర్తు పెట్టిన రెండింటి మధ్యన ఎలా కరువు తీయాలనే క్వశ్చన్ మార్క్ మనకు వస్తుంది. అప్పుడు టౌన్లోకి వెళ్ళి ఓన్లీ హ్యాండ్స్ కరువు తీసే స్కేల్ ఏమంటే ఇస్తారండి. దాని రేట్ వచ్చేసి ఓన్లీ ట్వంటీ రూపీసేనండి. అది తెచ్చి షోల్డర్ మనము సంక దగ్గర షోల్డర్ నుంచి ఒకటిన్నర గుర్తు, సంక టైట్ గుర్తు పెడతాం కదా, అలా పెట్టి అలా గీయాలి. ఇప్పుడు నేను గీసాను కదా అక్కడి నుంచి అంతవరకు అని అలా కట్ చేయండి. కట్ చేసి కుట్టండి. ఒకసారి కుట్టిన తర్వాత నాకు కామెంట్ పెట్టండి. ఏ మాత్రం కుచ్చు రాదు, ఉబ్బెత్తు అనేది రాదండి, చాలా నీట్గా వస్తుందండి. కుట్టి ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Bye friends.